Hello అందరికీ, welcome to my channel Bhavya Harsha vlogs. Actually ఇవాళ మేము ఒక ట్రిప్కి వెళ్ళబోతున్నాం అనమాట. అంటే it's a not weekend type school trips కాదు, like it's a traditional trip అనమాట. అంటే యాక్చువల్లీ మాకు మొక్కు ఉంది. ఆల్మోస్ట్ ఒక 7-8 మంత్స్ నుంచి అనుకుంటున్నాము లైక్ వెళ్దాము అని చెప్పేసి, బట్ కుదరట్లేదు. బట్ ఫైనల్లీ ఇంకా వెళ్దామని ఫిక్స్ అయ్యాము. అండ్ మాకు ఇవాళ ఫ్లైట్ వచ్చేసి అరౌండ్ 2:30కి ఉందన్నమాట. సో ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది నా ఫర్దర్ వీడియోలో మీరు చూస్తారు. అండ్ సో మనం ఒక 3 డేస్ వరకు ఇంట్లో ఉండం కాబట్టి సో దానికి తగ్గట్టు మొత్తం ఇల్లంతా కొంచెం నీట్గా సెట్ చేసుకుంటున్నాను. అంటే ఇల్లు ఉడవడం, తుడవడం ఇవన్నీ కామన్ ఇండియన్ థింగ్సే కదా. సో చిన్న చిన్న పనులు ఉంటే అన్నీ కంప్లీట్ చేసేసుకొని రెడీ అయిపోయి ఇంకా అరౌండ్ 10కి స్టార్ట్ అవ్వడమే. అంటే మనం అక్కడ ఒక 12 లోపు ఉంటే, అంటే ఒక 2 అవర్స్ ముందు ఉంటే మనకి బెటర్. సో అన్నీ సర్దేసుకొని let's go there, see you. Hello all. So మేమైతే రెడీ అయిపోయాము ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి. ఫస్ట్ ఇక్కడ నుంచి మేము ఔరంగాబాద్ వెళ్తున్నాము. అండ్ అక్కడ నుంచి 1 డే స్టే చేసి అక్కడ నుంచి మేము షిరిడి వెళ్తున్నాం అనమాట. సో ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అయింది?
9:15.
ఓకే, సో ఇంకొక 40 మినిట్స్ అట్లా ఇంకా స్టార్ట్ అవుతాము. అరౌండ్ 10కి అట్లా స్టార్ట్ అయిపోతాం ఇక్కడ. సో అక్కడికి వెళ్ళేసరికి ఒక 1 అవర్ అట్లా పడుతుంది, 1-1.5 అవర్. సో అక్కడికి వెళ్ళిపోయాక రీచ్ అయ్యాక let's. So finally 2 hours తర్వాత అయితే మేము ఎయిర్పోర్ట్కి వచ్చాము. మాకు చాలా టైం పట్టింది, ఎందుకో తెలీదు. బేసిక్గా అంత పీక్ టైం కూడా కాదు ట్రాఫిక్ టైము. మేము 10కి స్టార్ట్ అయ్యాము. మేబీ ఒక వర్స్ట్ కేస్ 11:30 కల్లా వెళ్ళిపోతాం అనుకున్నాము. ఆల్మోస్ట్ 12 దాటిందనమాట, more than 2 hours. But yeah, finally అయితే చేరుకున్నాము. అండ్ ఎయిర్పోర్ట్ విషయానికి వస్తే this is one of my favourite airport అనమాట. ఇప్పటివరకు నేను చూసిన దాంట్లో చాలా బాగుంటుంది. నా ఫర్దర్ వ్లాగ్స్లో మీరు చూస్తారు నేను ఎన్ని ఎయిర్పోర్ట్స్ ఎక్స్ప్లోర్ చేశాను, ఏది బెస్ట్ అని చెప్పి. I can conclude it later. And so finally అయితే వెబ్ చెక్ చేసేసాము, I mean check in చేసేసి బ్యాగేజ్ చెక్ ఇన్ చేసేసాము. ఫైనల్లీ అయితే we're going to lounge. Okay, so finally అయితే రీచ్ అయిపోయాము అండ్ పాసెస్ కూడా తీసుకున్నాము. నెక్స్ట్ ఎక్కడికి?
Lounge.
Yes, waiting for lounge. చాలా ఆకలిస్తుంది, సో తినాలి. Bye bye.
మేము యాక్చువల్లీ ఫస్ట్ వేరే లాంజ్కి వెళ్ళాము, అక్కడ ట్రై చేద్దామని చెప్పేసి. నాకు లాంజ్ పేరు సరిగ్గా గుర్తు రావట్లేదు. అక్కడికి వెళ్ళాం కానీ బట్ ఏదో కార్డ్ పనిచేయలేదు నాది. సరే అని చెప్పి ఇంకా మేము ఎప్పుడూ వెళ్ళే లాంజ్కే వెళ్ళాము. ఇక్కడ బాగానే ఉంటుంది, బట్ ఏదైనా కొత్తగా ఎక్స్పీరియన్స్ చేద్దామని చెప్పి వెళ్ళాము. But yeah, still it's fine. మొత్తానికైతే అక్కడ వెళ్ళి ఏమేమి తిన్నామనేది మీరు చూస్తారు. సో మొత్తానికైతే లాంజ్కి వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇక్కడ కొన్ని ఫ్రూట్ జ్యూసెస్, ఫ్రూట్స్ అండ్ కొన్ని non veg items, veg items అన్నీ ఉన్నాయి. రైస్ కూడా ఉంది. రైస్ అంటే ఇంకెప్పుడు తినేదే కదా అని అది ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించలేదనమాట. Just I want to go with rotis and simple dishes ఏమైనా ఉంటే అవి ట్రై చేద్దాం అనుకున్నాను. ఇవేవో బ్రెడ్స్ అంట, పీటా బ్రెడ్స్ ఏవో ఉన్నాయి. సో అన్నీ కొంచెం కొంచెం ట్రై చేశాను, బట్ ఎందుకో ఈసారి నాకు అంత నచ్చలేదు.
ఎలా ఉంది ఫీలింగ్?
ఐటమ్స్ కొంచెం తక్కువ ఉన్నాయి, చూడాలి మళ్ళీ ఎల్లో కావాలని పెడతారేమో.
మనం కూడా ఒక్కొక్క ప్లేట్ తీసుకొని లాగిచ్చేద్దాం. Let's go.
So నేనైతే సింపుల్గానే తీసుకున్నాను, just noodles and 2 rotis, coin rotis అంటారంట, అండ్ ఒక జ్యూస్ తీసుకున్నాను. And yeah, very simple. Okay okay అనిపించింది టేస్ట్. నాకైతే అంత సూపర్గా అనిపించలేదు. మామూలుగా అయితే ఎప్పుడు చాలా బాగుంటుంది లాంజ్ ఫుడ్ ఇక్కడ బెంగళూరులో, బట్ ఈసారి అంత అనిపించలేదు.
Excuse me, ఎలా ఉంది?
నైస్, కర్రీస్ బాగున్నాయి, రోటీ బాగుంది, కాయిన్ పరోటా.
నాకు ఓకే ఓకే ఉంది. మేబీ మెనూ మారుస్తారేమో చూద్దాం. బాగానే తింటున్నాడు.
ఎక్కడికి వెళ్ళినా మన నేటివిటీ మర్చిపోనట్టు పప్పు ఉండాలి. పప్పు ఒకవేళ వేసుకుంటే దాంట్లో వడియాలు పక్కగా ఉండాలి నాకు. సో అది రాగానే సరే కొంచెం టేస్ట్ చేద్దాం అనుకున్నా, బట్ అస్సలు బాగాలేదు. ఓకే ఓకే అనిపించింది. సో ఇంకా లాస్ట్కి అయితే ended with curd rice. Curd rice బాగుంది అన్నిటికంటే, వడియాలు కూడా బాగానే ఉన్నాయి. సో ఆ రెండు కాంబినేషన్తో ఏదో ట్రై చేశాను, ఓకే ఓకే అనిపించింది. యా.
దీని ప్రైస్ ఎంతో గెస్ చేయండి. ఎంత చెప్పు?
జస్ట్ 6500 అంతే.
ఓ నైస్.
సో మొత్తానికైతే లౌంజ్లో మనం అరౌండ్ 1 అవర్ ఉన్నాము. సింపుల్గా తిన్నాము. తినేసి ఇంకా సరే మనకి ఇంకా అలా చూసుకున్నా ఇంకా 40 మినిట్స్ టైం ఉందన్నమాట. సరే అత్తయ్య కొంచెం ఎక్స్ప్లోర్ చేద్దాం తిరుగుదాము అంటే సరే అని చెప్పి ఇంకా వచ్చి అటు ఇటు తిరుగుతాం అనమాట. అండ్ ఇక్కడైతే నాకు ఈ కేక్స్, కప్ కేక్స్ అండ్ చిన్న చిన్న మ్యాక్రోన్సా వాటిని ఏమో అంటారు, అవి చాలా క్యూట్గా అనిపించింది. సో అది వీడియో తీసుకుంటున్నాను. అండ్ వర్స్ట్ పార్ట్ ఏంటి అంటే మా ఫ్లైట్ డిలే అయిందనమాట. ఎక్కువేం కాదు, like around 40 minutes or 1 hour అలా డిలే అయింది. సో అలా దిక్కులు చూసుకుంటూ ఏం చేయాలో అర్థం కాక అలా తిరుగుతూ ఉన్నాం అనమాట. సో బోర్డింగ్ టైం అయితే ఇంక అప్పటికి అయింది, లైక్ ఇంకొక 15-20 మినిట్స్లో స్టార్ట్ అవుతుంది అనంగా వచ్చాము. And yeah, finally we reached.
Hello. So ఇప్పుడైతే ఒక 45 మినిట్స్ డిలే అయింది. సో 2:30కి స్టార్ట్ అవ్వాల్సింది, యా 2:30కి స్టార్ట్ అవ్వాల్సింది 3:15 అయింది. ప్రస్తుతానికైతే ఇంకొక 10 మినిట్స్లో <laughs> ప్రస్తుతానికైతే ఇంకో 10 మినిట్స్లో they'll start boarding అనమాట. సో
మొత్తానికి ఎయిర్ హోస్టెస్ వాళ్ళ సిగ్నల్ ఇస్తున్నారంటే it's about to start అనమాట. అండ్ ఇక్కడ చూస్తే ఏదో పార్కింగ్ లాట్ లాగా అనిపించింది. అన్ని వెహికల్స్ అన్నీ పార్క్ చేసి ఉన్నాయి. మా వెనక ఒక 5-6 ఏరోప్లేన్స్ ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ నేను ఒక అద్భుతంగా అనిపించింది నాకేంటంటే, చాలా విచిత్రంగా అనిపించింది. అంటే ముందు ఎప్పుడు నేను ఎక్స్పీరియన్స్ చేయలేదు. ఇట్లా పొగల్లాగా వస్తుంది అనమాట. ఏంటి ఇది, నేను ఫస్ట్ టైం చూస్తున్నానా లేకపోతే ఏదన్నా అయిపోతుందా అనుకున్నా. బట్ తెలిసింది ఏంటి అంటే బయట ఉన్న ప్రెషర్ని లైక్ ఈక్వలైజ్ చేయడానికి ఇలా చేస్తారంట. ముందు నేను ఎప్పుడూ గమనించలేదో నాకు తెలీదో తెలీదు. మీకు తెలిస్తే మాత్రం నాకు పక్కా కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ నేను అత్తయ్య ఏదో డిస్కస్ చేసుకుంటున్నాము, లైక్ సన్సెట్ ఎప్పుడు అవుతుంది, ఏంటి, ఎలా ఉన్నాయి, మేఘాలు పైన ఉన్నాయా కింద ఉన్నాయా అవి ఇవి అని. అండ్ ఇంకా ఔరంగాబాద్ మేము దిగబోతున్నాము అనంగా ఫుల్ ఎండ అనమాట. మహారాష్ట్ర చాలా ఎండలు అని అర్థమైంది. అండ్ ఫైనల్లీ అయితే we reach Aurangabad. And అక్కడ దిగంగానే ఇట్లా నిప్పులు కుంపట్లో ఉన్నట్టే ఉంది. ఎందుకో తెలియదు చాలా వేడి అనిపించింది. అప్పటికి టైమ్ is around 5 అయింది, 5, 5:15 అయింది. అయినా సరే ఎందుకో చాలా వేడిగా అనిపించింది. అండ్ ఇక్కడైతే నేను ఒక సెల్ఫీ దిగుతున్నాను అనమాట. అండ్ ఈయనను చూడంగానే నాకు శివాజీ సినిమా గుర్తొచ్చింది విత్ డైలాగ్ మహారాష్ట్ర కింగ్ అని. సో అందుకే అలా పెట్టాను. అండ్ ఎయిర్పోర్ట్ నుండి అక్కడికి అరౌండ్ ఒక 17-18 కిలోమీటర్స్ అనమాట. బట్ ఓకే పర్లేదు, తొందరగానే వెళ్ళిపోయాము. And finally we reach to our hotel, Spree hotel. ఇది బాగుంది, చాలా బాగుంది. నేను దీని డీటెయిల్స్ అన్నీ నేను ఒక సపరేట్ వ్లాగ్లో పెడతాను, ఎందుకంటే నాకు చాలా అంటే చాలా నచ్చింది పర్సనల్గా. అంటే అంబియన్స్ వైజ్గా కానీ, ఫుడ్ వైజ్గా కానీ, అండ్ వాళ్ళ హాస్పిటాలిటీ కానీ అన్ని విధాలుగా నాకు చాలా నచ్చింది. So why not separate vlog చేస్తే మీకు కూడా హెల్ప్ అవుతుంది. రేపు ఒకవేళ మీరు అటువైపు వచ్చినా మీకు ఒక ఐడియా ఉంటుంది అనిపించింది. సో యా, ఆ వ్లాగ్ కూడా నేను త్వరలో అప్లోడ్ చేస్తాను with room details, hotel details, food and all with reviews. So and అది అయిపోయినాక ఇక్కడ మేము ఒక బెడ్ చూసాము. అంటే సోఫా కమ్ బెడ్ అంటారు కదా అట్లా. సో అదేదో ప్రయోగం చేస్తున్నాము, ఎలా తీయాలి ఏంటి అని. బట్ దాంతో మాకు అవసరం పడలేదు. జస్ట్ ఒక మా బట్టలు అన్నెసరీ చెత్త అంతా దాని మీద వేసుకోవడానికే దాన్ని ఉపయోగించామన్నమాట. బట్ యా, ఇలాంటిది ఒకటి ఉంటే మాత్రం చాలా మంచిది ఇంట్లో. అదే అనుకున్నాం మేము, ఇట్లాంటిది ఈసారి కొనాలి అని చెప్పి ఏదో ట్రై చేసాము. బట్ ఇంకా అది పూర్తిగా ఓపెన్ అవ్వట్లేదని ఇంకా లైట్ తీసుకున్నాము. అండ్ లాస్ట్కి అయితే ఇది ఒకటి నా కళ్ళకు కనిపించింది. ఇవి చూస్తే నాకు అసలు ఆగదనమాట. సో అన్నీ లాస్ట్కి సర్దేసుకున్నాలేండి, అది వేరే విషయం.
అందులో నా ఫేవరెట్ అయితే మిల్క్ పౌడర్స్. మిల్క్ పౌడర్స్ అయితే అన్నీ కంప్లీట్ చేసేసాను అప్పుడే. అండ్ ఇవి వచ్చేసి normal tea powders, lemon tea అవన్నీ.
హాయ్, సో ఫైనల్లీ అయితే ఎయిర్పోర్ట్ నుంచి హోటల్కి వచ్చేసాము. ఇది వచ్చేసి హోటల్ స్ప్రీ. హోటల్ బాగుంది. It's 4-star hotel. Okay, బాగానే ఉంది. లైక్ దాని రూమ్ టూర్ డీటెయిల్స్ మీకు అన్నీ నా నెక్స్ట్ వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. So yeah, thanks for watching this video. Bye.